నా పేరు రజని తహసీల్దార్ రామాయణపి నిన్న రాత్రి సుమారు ఏడున్నర గంటలకు ఒక టెలిఫోన్ కంప్లైంట్ వేసుకొని సర్వే నెంబర్ ఫోర్టీన్ ట్వంటీ వన్లో మట్టి అక్రమ రవాణా కంప్లైంట్ వచ్చింది దానికి ఇమీడియట్గా మా కన్సర్న్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ గారిని పంపించి ఎంక్వైరీ కదా ఒక టూ టిప్పర్సు విత్ లోడెడ్ మురము అవుట్ అయినాయి దాన్ని సేఫ్ కస్టడీ కోసము పిఎస్ లో భద్రపరచడం జరిగింది అండ్ ఆ కన్సర్ట్ ఓనర్స్ వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర ఏదైనా పర్మిషన్ ఉన్నట్లయితే కనుక ఆఫీస్లో సబ్మిట్ చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది రూల్ ప్రకారము వాళ్ళ ఒకవేళ డాక్యుమెంటేషన్ ఏది సబ్మిట్ చేయకపోతే కనుక పెనాల్టీ అనేది ఇంపోజ్ చేయడం జరుగుతుంది ఫస్ట్ టైం అయితే కనుక ఒక ట్రాక్టర్కి ఫైవ్ థౌజండ్ రూపీస్ సెకండ్ టైం అయితే ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ లారీ అయితే కనుక ట్వంటీ ఫైవ్ థౌసండ్ సెకండ్ టైం అయితే ఫిఫ్టీ థౌజండ్ వాళ్ళ ఒక వేరే ఏదైనా ఇంకా ఏదైనా అదర్ మిషనరీ ఏదైనా ఉంటే కనుక ఫిఫ్టీ థౌజండ్ వరకు పెనాల్టీ వేసే రూల్ పొజిషన్ అనేది ఉంది ఆ దాని ప్రకారము వాళ్ళ టెక్టా లేకపోతే మైన్స్ జువాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయడం అనేది డాక్యుమెంటేషన్ సబ్మిట్ చేసిన తర్వాత ఫర్దర్ యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది అని తెలియజేయండి ఏంటంటే ఎవరైనా ఇల్లు కట్టుకోవాలని అనుకుంటే కనుక ఖచ్చితంగా పర్మిషన్ తీసుకొని మీరు ఫర్దర్గా ప్రొసీడ్ కావాలని చెప్పేసి రామాయణపేట గ్రామ పట్టణ ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది అక్రమ మట్టి తవ్వకం అనేది నిషేధం ఉంది ఒకవేళ ఏదైనా వెహికల్స్ సివియర్గా మేము తనిఖీలు చేయడం జరుగుతుంది సో ఒకవేళ ఏదైనా వెహికల్ దొరికినట్లయితే కనుక ఖచ్చితంగా పెనాల్టీ అండ్ ఫర్దర్ యాక్షన్ కూడా ఇనిషియేట్ చేయబడుతుంది ఆ హౌస్ ఓనర్ మీద అండ్ ఆ వెహికల్ వెహికల్ ఓనర్ పైన కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేయడం